హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా పదకొండు అవుతుంది. అయితే ఈరోజు మా పల్లెటూరులో కొంచెం సెలబ్రేషన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఏంటంటే రాజకుమారి ఇంతగాంచి ఒక రెండు మూడు గంటల కాంచి గొంతు నొప్పి గొంతు నొప్పి అని చెప్పేసి వేడి చేసి బాగా గొంతు నొప్పి గొంతు నొప్పి అని చెబుతుంటే సరే రాజీ నిద్రపో అని చెబితే అలా కాదని చెప్పేసి వాళ్ళ పల్లెలో సెలబ్రేషన్ జరుగుతుందని చెప్పేసి అదిగోగా అది కాక ప్రత్యేకంగా ఆడవాళ్ళ సెలబ్రేషన్ అన్నమాట అది. అయితే వెళ్ళింది రాజకుమారి. రాజీ నువ్వు బాగా అన్నావు కదా, మరి బీట్రూట్ అన్నం కూడా తినలేకపోతున్నావు, కనీసం మజ్జిగ తాగలేకపోతున్నావు, వద్దు రాజీ అని పంపిస్తే ఈరోజు ఆ ఫంక్షన్లో వచ్చేసి స్పెషల్ ఏంటో తెలుసా, మళ్ళీ కారాలతో, అది కూడా రాజకుమారికి బాగలేని పగ పరిస్థితిలో
నాకు నచ్చిన కర్రీస్
బోటి కర్రీ, మటన్ కర్రీ, సాంబారు, పచ్చడి అని తినేసి వచ్చిందంటే మరి నొప్పి ఎడిపోయినట్టు గొంతు నొప్పి.
సాంబారు, పెరుగు చట్నీ, రైస్. ఇందాకలా బీట్రూట్తో ఒక ముద్ద కూడా తినలేకపోయాను. అసలు నా అదృష్టం అనుకోవచ్చు, మొక్కలు నా గొంతు నొప్పి మతిమయమైపోయింది.
నాన్ వెజ్ చూడగానే మటుమాయ నొప్పులు కొంతమందికి.
నిజంగా బావా నొప్పి అసలు బాగా తగ్గింది
అలాగే ఎంతమంది ఉంటారు కామెంట్ సెక్షన్ చెప్పండి అండి. నాన్ వెజ్ చూడంగానే ఒక్కొక్కరు పత్తాలు ఉన్నా అన్న అని అనుకుంటారు కదా, వాళ్ళు కూడా మర్చిపోతారు ఆ పత్తాలు ఎవరు మానేసి ముందు నాన్ వెజ్ ముఖ్యం, తర్వాత ఏదైనా సిద్ధం. అలాంటి లెక్క రాజకుమార్ ఒక లెక్క.
కదా.
నాకు వద్దు, నేను దాని అస్సలకే ప్రత్యక్ష లేదు.
ఎంగిలని ఫీల్ అవుతున్నావు. బాక్స్లో కూడా వెరైటీస్ చాలా వచ్చాయి.
ఈరోజు అమ్మాయి కాపురంగా వెళ్తుందండి, అందుకని చెప్పేసి కొంచెం సెలబ్రేషన్లా జరుగుతాయి పల్లెటూరులో. ఇంకా వాడికి సంబంధించిన ఇగో తమలపాకు,
సోపు, అరిసె, లడ్డు
సోపు, అరిసె. ఎందుకంటే అరిసె ఎంత స్మూత్గా ఉందో.
ఉదయమే చేసింది.
తర్వాత వచ్చేసి ఇగో
అరటిపండు, లడ్డు ఫ్రెష్,
లడ్డు. ఏం బూందీ లేదండి, ఏం లేనట్టు వేసారు
అయ్యో బూందీ కూడా ఆపే.
మరి అంత తక్కువ.
బూందీ తక్కువ కదా తినేది.
అదేంటిది క్రేన్ సోప్ కదండి సంగతి. ఫస్ట్ ఆడవాళ్ళకి విందు, తర్వాత మగవాళ్ళకి విందు అంట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ మా బొడ్డోడు అలానే నా కూతురు ఇయ్యాల నిద్రపోతుంది. బొడ్డోడేమో చీర కింద ఉన్నాడు అనమాట, ఒక దాంతర్లాగా. ఎందుకంటే లైటింగ్ ఎక్కువ ఉంది కదా, పురుగులు అలాంటివి వస్తాయని చెప్పేసి బొడ్డుడి మీద కప్పానమాట. చాలా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అది కూడా వెనకమాల బోర్లు ఇలాగా పడి నిద్రపోతున్నాడు. వాడు మామూలువాడు కాదు అసలుకి. ఎలా ఉన్నాయి కర్రీస్?
బా లెవెల్ టేస్ట్ సూపర్.
బాగున్నాయా? సరేనండి, ఇప్పుడు నేను ఇంకా జెంట్స్కి ఇప్పుడు అవకాశం ఉంది భోజనాలకి వెళ్దాం. ఎలాగ ఐటమ్స్ మొత్తం మీకు చూపిస్తాను.
ఆడవాళ్ళకి పదకొండింటికి, మగవాళ్ళకి పన్నెండింటికి. ఆడవాళ్ళు తినేసి వెళ్ళిన తర్వాత మగవాళ్ళు.
అంటే ఈరోజు కొంచెం లేట్ అయిందిలేండి. ఇంతాకే తొమ్మిది గంటలప్పుడు వంట మొదలు పెట్టారన్నమాట. ఇప్పుడు రెడీ అయ్యేసరికి పదిన్నర మధ్యలో అయింది. త్వరగా ఇంకా
అన్నీ వేడి వేడిగా ఉండి బావా, ఎక్కడ నోరు కాలేద్దు అని చెప్పేసి తినలేకపోయా.
అయితే ఇంకా అమ్మాయిని కాపురం పంపించేశారా? వెహికల్ మీద వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
తర్వాత వచ్చేసి ఇంకా
అక్కడనే అమ్మాయి వచ్చింది, ఇంక మేము భోజనం చేస్తున్నాం.
ఇక్కడేనా ఫస్ట్ సెలబ్రేషను?
ఇంకెక్కడే.
సరే.